జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం ప్రతిరోజు భగవద్గీతలోని శ్లోకాలు అర్థాలు నేర్చుకుందాంలో భాగంగా 5వ రోజు 1వ అధ్యాయం అర్జున విషాద యోగం నుండి 19వ శ్లోకం నుండి 23వ శ్లోకం వరకు శ్లోకాలను అర్థాలను తెలుసుకుందాం. మనందరం కలిసి భగవద్గీత పారాయణం చేద్దాం అనుకున్న వారు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. 19వ శ్లోకం. సఘోషోధార్తరాష్ట్రాణం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. 19వ శ్లోకానికి అర్థం: పాండవ పక్షంన మహాయోధుల శంఖ నినాదాలకు భూమి ఆకాశములు దద్దరిల్లవి. ఆ శంఖారావములకు ధార్తరాష్ట్రుల హృదయములు అకలావికలములు అయినవి. 20వ శ్లోకం. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. 20 శ్లోకానికి అర్థం: ఓ ధృతరాష్ట్ర మహారాజా, పిమ్మట యుద్ధమునకు సంసిద్ధులైన ధార్తరాష్ట్రులను చూసి కపిధ్వజుడైన అర్జునుడు ధనస్సును పైకి ఎత్తి అర్జునుడు కృష్ణుడితో ఇలా చెప్పెను అని సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పిన శ్లోకం. 21వ శ్లోకం. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత. 21వ శ్లోకానికి అర్థం: అర్జునుడు పలికెను, ఓ అచ్యుత, నా రథమును ఉభయ సేనల మధ్యగా ఉంచుము అని అర్జునుడు కృష్ణుడితో చెప్పెను. 22వ శ్లోకం. యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. 22వ శ్లోకానికి అర్థం: రణరంగమున ప్రతిపక్షమైన యోధులను అందరినీ పరిశీలించి వారిలో నేను ఎవరితో యుద్ధం చేయవలనో గమనించినంత వరకు రథమును ఇక్కడే నిలుపుము. 23వ శ్లోకం. యోత్సమానేన వీక్షేహం య ఏతేత్ర సమాగతః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవాః. 23వ శ్లోకానికి అర్థం: దుర్బుద్ధి అయిన దుర్యోధనుడికి ప్రియమును గూర్చుటకై యుద్ధమున పాల్గొదలిచిన వారందరినీ ఒక పరికించెదను అని అర్జునుడు కృష్ణుడితో చెప్పిన శ్లోకం.
ఈ విధంగా ప్రతిరోజు మనం భగవద్గీతలో కొన్ని శ్లోకాలను అర్థాలను పఠించి శ్రీకృష్ణుడి పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జయ శ్రీమన్నారాయణ.